Hello friends, చూడండి ఈ రోటీని ఎన్ని గంటలైనా మెత్తగా ఉంటాయి. ఎక్కువ ప్రిపరేషన్ లేకుండా ఇన్స్టెంట్గా అటుకులతో చేసుకునే టిఫిన్ చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా సూట్ అవుతాయి. ప్రాసెస్లోకి వెళదామా? ఒక గ్లాసు లావు అటుకులు తీసుకుని వాటిని బేసిన్లోకి వేసి ఒకటి రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. తడిసిన అటుకులు మునిగే వరకు నీళ్లు పోసుకుని పది పదిహేను నిమిషాలు నాననివ్వాలి. ఈ అటుకులు పూర్తిగా నీళ్లు పీల్చుకున్నాయి కదా. ఇప్పుడు వీటిని గరిటెతో కానీ చేత్తో కానీ బాగా స్మాష్ చేసుకుని పెట్టుకోవాలి. సన్న అటుకులు ఉన్నా ఇలాగే తడుపుకోవాలి. అటుకులు చప్పగా ఉంటాయి కాబట్టి మనం తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు సన్నగా తరిగి కలుపుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా కలుస్తుందని బరకగా మిక్సీ పట్టి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ అటుకులకి అర గ్లాసు పొడి బియ్య పిండి వేసుకుని కొద్దిగా పసుపు, ఎండుకారం, సరిపడా ఉప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి నీళ్లు పోయకుండా కలుపుకోవాలి. అటుకులలో ఉన్న తడి ఉల్లిలో ఉన్న నీరుతో కలుపుకోవాలి. టేస్ట్ కోసం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నాను. చూడండి, నీళ్లు పోయకుండానే ముద్దలాగా అయింది కదా. ఈ ముద్ద సాఫ్ట్గా ఉండి అంటుకోకుండా ఉండటానికి రెండు మూడు స్పూన్ల నూనె పైన వేసి కలిపి పదిహేను ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. రొట్టి చేసుకోవటం కోసం అరటి ఆకు లేకపోతే బటర్ పేపర్ తీసుకోవాలి. నేను తీసుకున్న అరటి ఆకును తడిగుడ్డతో శుభ్రంగా రెండుసార్లు తుడిచి కొన్ని ఆయిల్ డ్రాప్స్ వేసి గ్రీస్ చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి, సాఫ్ట్గా చపాతీ పిండిలాగా నానింది కదా. ఈ పిండిలోంచి ఒక పెద్ద నిమ్మకాయంత పిండి ఉండ తీసుకుని గుండ్రంగా చేసి ఆకు మీద పెట్టి వేళ్లతో నొక్కుతూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఎడ్జెస్ పగిలినట్లు అనిపిస్తే సరి చేసుకుంటూ మధ్య మధ్యలో తడి చేయి చేసుకుంటూ సన్నగా చపాతీ అంత మందంగా ఒత్తుకోవాలి. ఆకుకు సరిపడినంత ముద్ద తీసుకుంటే రొట్టెలు సన్నగా వస్తాయి. ఈలోపు పెనం వేడి చేసుకుని కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్తో కానీ గ్రీస్ చేసి ఈ రొట్టెను ఆకుతో లేపి పెనం మీద నెమ్మదిగా వేసి చేతితో ఒత్తితే పెనానికి అతుక్కుంటుంది, ఆకు నుంచి విడిపోతుంది. అప్పుడు ఆకుని తీసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు కుక్ అయిన తరువాత మూత తీసి రెండో వైపు కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఎర్రగా కాలింది, ఎక్కడా పచ్చి లేదు, ఉడికింది కూడా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలి. వేడివేడి పోహా రోటీని టమాటో చట్నీతో కానీ పెరుగుతో కానీ సర్వ్ చేసుకుంటే బాగుంటాయి. మరొక మంచి వంటతో కలుస్తాను. బాయ్.